భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానమే కూటమి ప్రజా ప్రభుత్వ విధానమని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. అంబేద్కర్ దూరదృష్టితోనే నేడు మనమంతా స్వేచ్ఛగా సమాజంలో బతకగలుగుతున్నామని, అభివృద్ధి ఫలాలు పొందుతున్నామన్నారు. అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా జగ్గంపేట అంబేద్కర్ కాలనీ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో జగ్గంపేట మండలం టీడీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సాంబత్తుల చంద్రశేఖర్ పర్యవేక్షణలో అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చంద్రశేఖర్ జ్యోతుల నెహ్రూ దళిత బంధువు అని దళితులను రైతులను చేయాలని 78 ఎకరాల భూమి దళితులకు అందించిన ఘనత నెహ్రూకే దక్కుతుందని, జగ్గంపేట నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా జ్యోతుల నెహ్రూ పరిపాలన సాగుతుందని అన్నారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ అంబేద్కర్ అందరివాడు అని, ఆయన కాంస్య విగ్రహాన్ని జగ్గంపేట సెంటర్లో ఏర్పాటు చేస్తానని, ఈ దేశానికి భవిష్యత్తులో ఏమి కావాలి, ఎటువంటి బాటలో నడవాలి అని బీద బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలందరూ కూడా ఆర్థిక వ్యత్యాసం లేకుండా సమాజంలో అందరూ ఒకటిగా బతకడానికి ఏమి కావాలని ఒక దూర దృష్టితో ఆలోచన చేసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని కొనియాడారు.
గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చెల్లవు మన సొంత ఆలోచనలు చెల్లవు. రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కానీ, లేకపోతే పరిపాలనలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముందు తల వంచాల్సినటువంటి పరిస్థితిని ఈ భారత రాజ్యాంగం సృష్టించింది. ప్రపంచ నాయకుడిగా ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మహా జ్ఞానం ఏదైతే ఉందో.
దేశానికి తేవటం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆయన మరణానంతరం గౌరవప్రదమైనటువంటి మరి గౌరవాన్ని దేశం అంతా కూడా గౌరవించడం జరిగింది. అంతేకాకుండా ఆయన మరణించిన తర్వాత మరి భారత రత్న
అంబేద్కర్ వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలను, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలను, వర్ధిల్లాలి. అంబేద్కర్, అంబేద్కర్.
ఓకే.
నమో వెంకటేశాయ. తప్పదు కదా నాకు. ఈరోజు అంబేద్కర్ యొక్క భావాల్ని పుణుకుపుచ్చుకున్నటువంటి నాకు మంచి మిత్రుడు మన వేదిక మీద నుంచి మంచి మెసేజ్ ఇచ్చారు. ముఖ్యంగా 134వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అంబేద్కర్ యొక్క ఆశయాల్ని వల్లించడం కాదు, ఆచరించాలి. ఆచరించడం అన్నది కార్యక్రమంలో చూపెట్టాలి. నా ముందు మాట్లాడినటువంటి మిత్రుడు నాకు మంచి మిత్రుడు, ఆయన ఉంటే బాగుండి వెళ్ళిపోయాడు, ప్రభాకర్ గారు. ఆయన ప్రజాప్రతినిధుల గురించి, ప్రజాప్రతినిధుల యొక్క విధి విధానాల గురించి చెప్తూ ఆయన ఒక మాట అన్నారు. ప్రజాప్రతినిధులు అన్నవాడు వీడు ఓటేసాడా ఓటేయలేదా అని చూసి పని చేయకూడదు, వచ్చిన వాడికల్లా పని చేయాలి అని చెప్పి. మీకు నేను ప్రత్యేకించి చెప్పుకోకల్లా, జ్యోతుల నెహ్రూ ఏం చేస్తాడో మీ అందరికీ తెలుసు. అది అంబేద్కర్ ఆశయమా, నెహ్రూ యొక్క ఆలోచన అన్నది పక్కకు పెడదాం. నేను ధైర్యంగా చెప్పగలను, కుల మతాలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, నా దగ్గరకు పనికొచ్చినటువంటి వాళ్ళు స్వేచ్ఛగా ఎవరు నా దగ్గరికి రాలేదో ఒక్కసారి ఆలోచన చేయండి. నేను బెడ్రూమ్లో బట్టలు వేసుకుంటుంటే నా దగ్గరకు వచ్చి పని చెప్తున్నటువంటి వ్యక్తులే అంతా ఉంటారు. అంటే ఇంకంతకంటే సమానత్వం ఏంటి?
ఎందుకు ఆ కార్యక్రమం నేను చేస్తాను అంటే, ఒక నాయకుడిగా ఈ ప్రాంతానికి ఉన్నప్పుడు పాటు నా పక్క వాళ్ళు కూడా ఆచరిస్తారు, అందరూ చేయి చేయి కలిపి సమానత్వంతో సహజీవనం చేస్తారు అనేటటువంటి ఒకే ఒక్క ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని నేను తీసుకోవడం జరిగింది. ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మనం ఎన్ని చెప్పుకున్నా గంటల తరబడి పెద్ద అని చెప్పాడు మనకు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు అంటే 140 దేశాల యొక్క రాజ్యాంగ విధానాన్ని సంగ్రహించి 12 మంది సభ్యుల యొక్క ఏకాభిప్రాయంతో తను చైర్మన్గా ఆ రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి మహనీయుడు, మహాత్ముడు అని చెప్పేసి అని ఆయన అన్నం అంత సబు కాదు. మనకు మహాత్ముడు ఉన్నాడు. ఈనాడు ఈ దేశంలో స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ మేము స్వతంత్ర దేశం మాది అని చెప్పుకోవడానికి కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని నిర్మాణం చేయడానికి కానీ మూల కారణమైనటువంటి మహాత్ముడు మహాత్మా గాంధీ. ఆయన ఒక్కడే మహాత్ముడు, ఈయన మహనీయుడు అంబేద్కర్ గారు. కాబట్టి సోదరులారా, ఈ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ జై భీములు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిన్న నన్ను ఆహ్వానం పలకడానికి వచ్చినటువంటి మిత్రులు, మనం ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని మార్చాలనుకున్నాం, కాంస్య విగ్రహాన్ని నిర్మాణం చేయాలనుకున్నాం, మీరు చేయిస్తానన్నారు అని చెప్పేసి అని అన్నారు. చేయిస్తానన్న మాట వాస్తవమే. ఎన్నికలు వచ్చాయి. మరి ఎన్నికల గురించి మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఆ బాబాసాహెబ్ విగ్రహాన్ని మనం నిర్మాణం చేద్దాము అని చెప్పేసి అని అడగలేదు ఆ యువకులు.
ఏ కారణం చేత రాలేదో నాకు తెలియదు, కానీ నేను ఎన్నికల్లో పడిపోయినటువంటి సందర్భంలో దానిని మరిచిన మాట మాత్రం వాస్తవం. నిన్న మళ్ళీ మేల్కొల్పారు, మీరు రండి, చేయి చేయి కలపండి, ఖచ్చితంగా కాంస్య విగ్రహాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కాంస్య విగ్రహాన్ని మనం నిర్మాణం చేసుకుందాం. మా రమేష్ ఒక చక్కని మాట చెప్పాడు ఇందాక. పార్టీ పరంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేవాడు అందరివాడు. ఆ అందరి వాడిని కొందరు వారికి పరిమితం చేయకుండా గ్రామ కూడల్లోనే ఆ విగ్రహాన్ని ఎక్కడ కొత్తగా విగ్రహాలు పెట్టినా అక్కడ మనం గ్రామ కూడలిలో మధ్యస్థంగా పెట్టాలి అని చెప్పాడు. చాలా మంచి మాట. విగ్రహం పెట్టినంతట్లోనే అందరివాడు కాడు, ఆయన అందరివాడు, ఎందుకో కొందరువాడు అయ్యాడు. మళ్ళీ అందరివాడిగా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి రమేష్.